మంచిర్యాల జిల్లా చెన్నూరులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన దీక్షలో పెద్దపల్లి పార్లమెంటరీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ శాసనసభ్యులు, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్క సుమన్ పాల్గొని మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యంపై ఐదు వందల రూపాయల బోనస్, రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద ప్రతి సీజన్కు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్, ఎండిన పంటలకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పాలనలో గడిచిన నాలుగు నెలల్లో ఇరవై లక్షల ఎకరాల్లో పంట పొలాలు ఎండిపోయాయని, రైతుల పరిస్థితి దుర్భరంగా తయారై రెండు వందల తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారని ఆరోపించారు.
ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి రైతుకి ఇవ్వాల్సిన ఐదు వందల బోనస్ వెంటనే.
వివేక్ చెన్నూరు నియోజకవర్గంలో రైతాంగం కోసం లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే చెన్నూరు ఎత్తిపోతల పథకం పదహారు వందల యాభై ఏడు కోట్లు, దాన్ని క్యాన్సిల్ చేపిస్తుండు వివేక్. అదేవిధంగా ఇక్కడ అనేక రకాలైనటువంటి బ్రిడ్జ్ల నిర్మి ఎమ్మెల్యే, మళ్ళా వాళ్ళ కొడుకు పెద్దపల్లి నుంచి ఎంపీ. ఈ రకమైనటువంటి కుటుంబ పాలన, ఈ రకమైనటువంటి సామంతరాజుల పాలనను మీరు ఎట్లా సమర్థిస్తారు? ఇదేమన్నా రాచరికమా? ఇదేమన్నా రాచరికమా? ఇవాళ ధనవంతులు వేల కోట్లకు ఎదిగిన ఈ వివేక్ కుటుంబము రిజర్వేషన్ ఎన్నిసార్లు వాడుకుంటారు? ఇక్కడ నుంచే ఎందుకు పోటీ చేస్తారు? డబ్బులు ఉన్నాయి కదా, జనరల్ సీట్లో పోటీ చేయొచ్చు కదా. మీకు ఈ కష్టానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీ, సెంటు చుక్కకు చెమట చుక్కకు వేల కోట్ల అధిపతులైనటువంటి వివేక్ కుటుంబానికి సౌమ్యుడైనటువంటి కొప్పుల ఈశ్వరన్నకు మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో ఇవాళ తెలంగాణ రైతాంగం ఉసురు తీసుకుంటున్నటువంటి కాంగ్రెస్, తెలంగాణ రైతాంగం కోసం రోడ్డెక్కిన బీఆర్ఎస్కు మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని, మీరు ఆశీర్వదించి గెలిపిస్తే మరింతగా మీకోసం కష్టపడతాం, పనిచేస్తాం, కృషి చేస్తామని చెప్పి సందర్భంగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.